இதெல்லாம் பாடம் கடனம் হইতেছে[ அந்த பையன் செஞ்சத பாருங்க பையன் செ வந்ததுன்னு ನೋடுப்பா ஒரு சமுதாயஞ்சாத்துறல பையன் 보면은 அண்ணேடு அம்மா எಷ್ಟنين சன்ன பன்னல இந்த வடற மாதிரி சமலே அம்மா ఇప్పుదాగ ఇప్పటిదాకా రాలేవారు ఏమో నాకు అదే అర్థమైందలేదు లేకుండా వస్తున్నావు చాలా అవును అదే నాకు అర్థమైందలేదు ఏందో బాగుంటుంది

అలాగంతమంది ఫ్యాన్స్ కాబట్టి దానికి నెట్టుకొచ్చినేమూ అది నెల రోజులు మాట్లాడతాను అసలు కాదు మొన్న బొడుపుల హాస్పిటల్ వేసినప్పుడు ఇల్లు తిల్లాలి ఒక ఇడ్లు తిన్నాడు ఒక అది ఇంత కాపు తాగి అమ్మ చాలనుకున్నా అనుకున్నాను మళ్ళీ అట్లనే అయిపోయి అంతే అది అదొక్కటే మళ్ళీ ఇంకేం ఎప్పుడు చూసినా పై చూస్తే కళ్ళ కళ్ళ తగ్గించి చూస్తున్నా కానీ ఏం మాట్లాడబోతున్నాడు గుర్తుపెడతాడు ఎవరు గుర్తుపడతలేదు గుర్తుపడుతా నేను కళ్ళ కళ్ళ పండి నిలిపోతున్నాక అంతే మేమే పోయి మాట్లాడొస్తుంది రోజు మా బిడ్డాను హాస్పిటల్ మంచి లేదమ్మా హాస్పిటల్ నచ్చలేదు పైసలు తీసుకుంటున్నా మంచి ట్రీట్మెంట్ చేస్తున్నాడు నచ్చకన్నా ఇటు పోయినా నేను అప్పుడు కూడా వాళ్ళు పెట్టుకురమ్మా డాక్టర్ వాళ్ళే పెట్టుకున్నారు అప్పుడు బాగానే అవుతుంది బయట వాళ్ళు పెట్టుకున్నారు ఇప్పుడే అంబరం బోర్పల్ పెట్టినాం కానీ ఇప్పుడు ఇక్కడ వాళ్ళే పెట్టుకున్నాము రెండు రోజుల కింద కాదు దాగల్లా చొరగా మీద ఏం మాట్లాడలేదు బాధ మాట్లాడలేదు ఎట్లా ఎట్లా ఇది అయిపోయింది ఇప్పుడు పళ్ళు పోతలేదు ఎట్లా తక్కువనే కట్టించింది ఉంటుండే నాకు కట్టి చెప్పలేక అనడం లేదు థ్యాంక్ యూ విష గారు మీకు అప్పటి నుంచి తెలిసిందే మా మామయ్య అండి కొంత మామ మా మామయ్య మా ఇంట్లో ఏదైనా ఫస్ట్ మా మామయ్యనే ఉంటుండే అన్నాయననే ఉండి చూస్తుండే ఇలాగే ఉన్నారు గత రెండు సంవత్సరాల నుంచి ఫిష్ గారికి హెల్త్ బాగాలేదు కాలు కూడా వచ్చింది డిసీజ్లా వచ్చింది తర్వాత తగ్గిపోయింది అన్నారు మీద చెప్పలేదు జాగ్రత్తలు చెప్పలేదు అప్పటికి మీరు ఏంటి చెప్పామండి అప్పటికి చాలానే చూసాం చాలాసార్లు హాస్పిటల్లో వచ్చిండు మళ్ళీ లేచిండు బాగానే ఉన్నాడు సడన్గా మళ్ళీ ఇప్పుడు ఇట్లా అయిపోయింది అప్పుడు ఒకటే కిడ్నీ ఖరాబ్ అయిన ఉండే ఇప్పుడు రెండు అయినాయి దాంతో ఇంట్లో అప్పటికి ట్రై చేసిండు చాలా ఉండే కానీ కాలేదు ఇంకా ఏం అంత దేవుడి పైన వదిలేసాము ఎలా ఉండరు చాలా బాగా ఉంటుండే మాకు ఏదైనా ఫస్ట్ ముందు అయినా ఉంటుండే మా చిన్నప్పటి నుంచి మాకు మామయ్య అంటే చాలా మా తాతయ్య చిన్నప్పుడు బాగా మా తాత దగ్గరనే ఉంటుండే మా మామ మామలని ఎప్పుడు సొంత కూడలాగానే చూసుకుంటుండే సుష్మే అనే పిలుస్తుండే మాకు ఏ కష్టం వచ్చిన ఏదో వచ్చినా ముందుంటుండే ప్రతి దాంట్లో ముందుంటుండే ఇప్పుడు ఆయననే లేడు మాకు అందరి కష్టానికి ఆయన ముందు నిలిచేవాడు బట్ ఆయన కష్టం వస్తే ఇండస్ట్రీ తరపు నుంచి ఎవరు రాలేదంట నిజమేనా అంటే వచ్చారండి అంటే రాలే అని కూడా మొత్తం కాదు కొంతమంది వచ్చారు ఇంకా కొంతమంది రాలేదు అంతే ఇంకా ఆయన బాడీ కూడా సహకరించలేదు మెడిసిన్స్కి కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చేవారికి ఇంకా దాంతో డాక్టర్స్ కూడా ఓప్ చేయలేరు ఇంకా ఆ టైంలో మనం కూడా ఏం చేయలేం కదా అలా అంటే చాలా మంది ఏమంటారు అంటే ప్రభాస్ గారి నుంచి కొంచెం సహాయం అందిందని చెప్తున్నారు అది అది ఫేక్ న్యూస్ అండి కానీ ఫస్ట్లో అయితే కాల్ వచ్చింది అని అన్నారు తర్వాత ఫేక్ న్యూస్ అని తెలిసింది తర్వాత అయితే మాకేం ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు అక్కడ నుంచి ఇంకా అంతకు ముందు పవన్ కళ్యాణ్ గారు కూడా హెల్ప్ చేస్తారు అప్పుడు టూ ల్యాక్స్ ఇచ్చారండి అప్పుడు సెకండ్ అంటే ఫస్ట్ టైం హాస్పిటలైజ్ అయ్యి ఇంటికి వచ్చాక ఇచ్చారు బాగానే ఉండే అప్పుడు కొన్ని రోజులు బాగానే ఉన్నాడు ఒక వన్ టూ ఇయర్స్ బాగానే ఉన్నాడు ఆ తర్వాత చాలా సివియర్ అయిపోయింది ఇంకా దాంతో ఆయన అసలుకి లేదండి అలా అయిపోయారు ఒకటమ్మా ఇప్పుడు విశ్వవేంకట గారు అంటే ప్రతి ఒక్క హీరోకి చాలా సన్నిహితంగా ఉంటాడు ఇది రవితేజ గారు కావచ్చు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు ప్రభాస్ గారు కావచ్చు వీళ్ళందరూ కూడా చాలా సన్నిహితంగా మెరిగేవారు సో అలాంటి వ్యక్తికి ఈ విధంగా జరిగినస్తే వాళ్ళు ఎందుకు ఇంకా ముందుకు రాలేదంటారు అంటే వచ్చారండి కాకపోతే అప్పటికీనకి కొంచెం ఆ కాలు కొంచెం అట్లా అవ్వడం వల్ల బాడీ కూడా సహకరించలేరు కానీ ఏం చేసినా యూజ్ లేదు కదా ఇంకా దాంతో ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమంది చేశారు మొత్తం చేయలేరు అని కూడా అనొద్దు కొంతమంది చేశారు కొంతమంది చేయలేదు ఇంకా ఫస్ట్ టైం అయితే అందరు చేశారండి ఇప్పుడు సెకండ్ టైం అసలు డాక్టర్స్ ఏ ఇవ్వలేరు మొత్తం బాడీ సెఫ్టిక్ అయిందని అన్నారు ఇంకా దాంతో అంటే ఆయన మీతో చివరిగా మాట్లాడిన మాట్లాడి అంటే చివరిగా మాట్లాడింది అంటే నేను ఇంటికి వచ్చేటప్పుడు వస్తున్నా అని చెప్పిన ఇంకా మా అక్కతో బాగా మాట్లాడాలి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒక్కడే ఉండే ఇంకా దాంతో మామ బయటికి వెళ్తున్నాను అంటే సరే మామ ఇంటికి వచ్చినాక తర్వాత వచ్చినాక వస్తా పని మీద బయటికి వెళ్తున్నా అన్నాడు ఫోన్ చేసే మాట్లాడాను తర్వాత హాస్పిటల్లోనే చూసా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా అసలుకి కళ్ళు తెరవలేదు నన్ను చూడలేడు కూడా ఇంకా మా సిస్టర్ వెళ్ళినప్పుడు లేచిండు మాట్లాడిండు మా అక్కని పిచ్చి పిచ్చి అంటుండే పిచ్చి వాటర్ పిచ్చి అని అన్నాడు ఫస్ట్ మాట్లాడిండు మాట్లాడి వాటర్ తాగి అని అన్నాడు ఇప్పుడు ఉప్పల్లో హాస్పిటల్ ఉన్నప్పుడు మాట్లాడేది అంటే ఇంకా అదే లాస్ట్ అయిపోయింది మళ్ళీ ఇంకా ఇక్కడ పీవీఆర్కి వెళ్ళినప్పటి నుంచి అయితే అసలుకి అసలుకి డాక్టర్స్ చెప్పలేరు ఆయన కూడా అసలుకి ఓస్ట్ లేడు ఫిష్ వెంకట్ అనేది మీ అందరికి తెలుసు ఒక స్లాంగ్ తోటి అంటే దాదాపు అందరూ కూడా చాలా అందరు కూడా అనర్గలంగా మాట్లాడుతూ ఒక గొప్ప నటులను చూసిన మన ఇండస్ట్రీలో అద్భుతం ఏంటంటే ఒక స్లాంగ్తో వచ్చిన ఆర్టిస్టులను కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు వాళ్ళ స్థానాన్ని ఇచ్చింది ఈ టాలీవుడ్ ఆ స్థానంలో ఫిష్ వెంకట్ అనేది ఒక మార్కు మనందరికీ తెలుసు ఆది చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ గారి చిత్రం ద్వారా తొడగొట్టు అన్న ఒక డైలాగ్ తోటి ఒక కెరీర్ను బిల్డ్ చేసుకొని ఒక అద్భుతమైన స్థానాన్ని సంపాదించుకునేవాడే ఫిష్ వెంకట్ ఆయన స్థానాన్ని సంపాదించుకోవడం కాదు అందరి మనసులను దోచుకొని అందరి డైరెక్టర్లకు కావచ్చు అందరి ప్రొడ్యూసర్లకు కావచ్చు అందరి నటినటులు కావచ్చు చిన్న పెద్ద అని సంబంధం లేకుండా కాకా బాబాయ్ అని సంబోధిస్తూ ఆయన ప్రేమ ఆయనకు అంటే ఎంతసేపు ఎదుటోనికి ఏదైనా ఇయ్యాలా ఏదన్నా చూసుకోవాలా అంటే ఎంత ప్రేమ పంచుకోవడానికి దావతులైనా ఇద్దామని అంటే అంత ప్రేమ చూసుకునేవాడు సరే మన అందరికీ జీవితంలో నటినటులకు అంటే మేము అలాంటి చిన్న ఆర్టిస్టులు గొప్ప నటులను చూసి నేర్చుకునేట్టు ఉంటాయి ఇలాంటి మా బాబాయిని చూసి నేర్చుకునేది ఏంటంటే జీవితం అనేది చాలా విలువైంది దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి సమయాన్ని గుర్తించుకొని ముందుకెళ్ళాలి ఇప్పుడు నేను చెప్తున్నా నేను అప్కమింగ్ ఆర్టిస్టులకు కావచ్చు మిగతా ఆర్టిస్టులకు కావచ్చు ఇక్కడున్న మీడియా మిత్రులు కావచ్చు యూత్కి కావచ్చు మన ఆరోగ్యం మించిన ఆస్తి లేదు దాన్ని కాపాడుకుంటే కుటుంబాన్ని వదిలేసి వెళ్ళే స్థానం రాదు మరి విశ్వెంకర్ గారు మరి అతని దగ్గర మనం చూడాల్సిన పాఠం గుణపాఠం కావచ్చు ఏదైనా కూడా కావచ్చు అతను లాస్ట్ వరకు కొట్లాడింది ఇంకొద్దిలా బాగుపడి ఇంకొద్దిలా మళ్ళీ లేచి మళ్ళీ నటించి వాళ్ళ కుటుంబాన్ని సెట్ చేయాలి అనే తాపత్రయం ఉండేది మరి దానికోసం మేము ఫోన్లలో మాట్లాడినాం ఎందుకంటే షూటింగ్లన్నీ దూరంగా ఉండేది కానీ వద్దాం అనుకునే లోపు ఇది ఈ విధంగా జరగడం చాలా బాధాకరం మళ్ళీ చెప్తున్నాను మన ఆరోగ్యాన్ని మించిన ఆస్తి లేదు అది కాపాడుకుంటే తప్ప మన కుటుంబానికి మనం మనం చూసుకోవాల్సింది మనం ఉంటేనే మన చరిత్ర అదొక్కటే మీరు అందరూ నేర్చుకోవాల్సింది మేమందరం నేర్చుకోవాల్సింది ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి కలగాలని వాళ్లకు ఆయన ఆశీస్సులుండి వాళ్ళ కుటుంబానికి ఆయన ఆశీస్సులుండి వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళు వాళ్ళ మన మన ఫిష్ వెంకటన్న ఎలా అయితే కోరుకున్నడో ఫిష్ వెంకటన్న వాళ్ళ సంబంధించిన వాళ్ళ గురించి ఏదైతే కోరుకున్నాడో వాళ్ళందరూ అలా బ్రతికి ఆనందంగా ఉండాలని మాత్రం కోరుకుంటాం ఆయన ఆశీస్సులు వాళ్ళకి ఎప్పుడు ఉండాలని మాగా మా మా కోఆపరేషన్ కూడా వాళ్ళ పిల్లలకు ఎప్పుడు ఉంటుందని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం ఫిష్ వెంకటన్న లేకపోవడం అనేది ఒక స్లాంగ్ ఒక ఆర్టిస్ట్ లేకపోవడం అనేది ఇండస్ట్రీలో అది కూడా ఒక లోటే ఆ తీర్చలేనిది ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి కలగాలని మరొకసారి తెలియజేసుకుంటూ నేను మీరు వచ్చారు బ్రదర్ ఇది సందర్భం కాదనుకుంటాను అంటే ఎందుకంటే వచ్చిన నువ్వు కవర్ చేయి అంటే